బాబు ఐస్ బండి అంట బాబు, నువ్వు కనుక 5 నిమిషాల్లో ఖాళీ చేయకపోతే మొత్తం ఐసులు ఖాళీ చేసి బండిలో చేస్తారు.
బాబు నువ్వు అక్కడే కాకపోతే ఎక్కడ పెట్టుకున్న స్థలం లేదా నాయన? తెచ్చి రోడ్లో పెట్టు.
అక్కడ దారిలో నుంచి రా రా అని కేకేస్తున్నాడు. నేను ఖాళీగా ఉన్నాను, నా పని చూసి వెళ్ళండి.
ఈ జత ప్రదర్శన తదుపరి ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ శావలి హేమంత్ సాయిరామ్ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి ఆరో జతగా బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. ఈ జత యజమానిని గౌరవంగా శాలువతో సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఈ విభాగంలో ఆరో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత చెర్లపల్లి కొండయ్య గారు, మాజీ సర్పంచ్ గారి జ్ఞాపకార్థం వారి మనమడు మణికంఠ ఎల్లలూరు వారిని, అదేవిధంగా కళ్యాణ్ తిరుపలారావు గారిని ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము, రావాలండి.
బాబు బాబు సత్కారం తీసుకోండి. మీరే తీసుకునేది
జనసేన నాయకులు యూనియన్ టాపీ మేస్త్రి గారు కడియం చిన్నపుల్లారావు గారు, అదేవిధంగా చెర్లోపల్లి మణికంఠ గారు, వారి ఇరువురు చేతుల మీదుగా ఈ రైతుని సత్కరిస్తున్నారు. బయ్యవరం గ్రామ సెంట్రింగ్ మేస్త్రి గారు చెర్లోపల్లి మణికంఠ గారు, అదేవిధంగా కడియం చిన్నపుల్లారావు గారు, వారి ఇరువురు చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరించడం జరిగింది. జనసేన పార్టీ మండల సెక్రటరీ గారు కడియం చిన్నపుల్లారావు గారు. ఓకే.
Bajireddy raithu Channel, రైతు ఛానల్ పెద్దోడా.
ఒక్కటి కూడా రావట్లేదా? చాలా పేరు కొడితే వస్తాయి బాబాయ్.
హలో ఉంది. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో DSR BULLS దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 250 అడుగుల దూరాన్ని 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదో జత బయలుదేరి రావాలి, ఆరో జత రెడీగా ఉండాలి. డ్రా ప్రకారం పులిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ వారి జత లాగిన దూరము 3589 అడుగుల 3 అంగుళములు.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తదుపరి జత వారు బయలుదేరి రావాలండి. చావలి హేమంత్ సాయిరాం గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా రావాలి మీ జత. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఒక చేతితో జెండా ఒక చేతితో ఉపయోగించుకోవాలి. ఎస్ఎస్ఆర్ బుల్స్ చావలి హేమంత్ సాయిరాం గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా రావాలి మీ జత, త్వరగా రావాలి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
Thank you, thank you Leelareddy.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానం దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు తొర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కావాలంటే తదుపరి జత శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో SSR Bose Sara Sairam గారు వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారు వచ్చి కార్యకర్తవాలి.
Thank you, thank you Praveen. Nallacheruvu గిత్తల వారికి thank you.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 50 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రెండు షార్ట్లు రెండు షార్ట్లు
తీసాగా.
నాకు పెట్టడానికి రెండు.
కర్రతో కొట్టకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. చెర్నాకోలను ఒక చేతితో ఉపయోగించాలి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రావాలండి తదుపరి జత గంగమ్మ తల్లి ఆశీస్సులతో శావలి హేమంత్ సారం గారు ఎస్ఎస్ఆర్ బుల్స్ కార్యకర్తాలి.
అప్పుడు కర్రతో పడవద్దు. తొమ్మిదో రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చావలి హేమంత్ సాయిరాం గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. కావాలి మీ జత. ఆరో జతగా బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో కింది నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 5 నిమిషంలో ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 4 నిమిషములు ఉన్నది.
కాడి కట్టాలండి, కాడి కట్టాలి. SSR bulls
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 3 నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఇక్కడ.
ఐదో జతలో రావాలి. ఎస్ఎస్ఆర్ బుల్స్ కావలి హేమంత్ సాయిరామ్ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా.
ఏమండి మీరు వచ్చారు, కాడి కట్టాలి.
ఓకే ఓకే, కడుతున్నారు. త్వరగా కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
రాబోయే జత యజమాని సత్కరించవలసిందిగా గాజుల సాంబయ్య గారిని,
2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది.
గాజుల రామాంజనేయులు గారు వారి ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 90 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. ఒక చేతితో 30 సెకండ్లు ఉన్నది.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
కొద్దిగా సాధ్యమైనంత వరకు కాలిబాటని బయట తీసుకోండి ప్రతి ఒక్కరు కూడా.
దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము 3250 అడుగులు. 3250 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. బాబా దారిలో బయట తీయాలి, లేకపోతే ట్రాక్టర్ గొలుసు తీసుకుని వచ్చి కట్టి లాగించారు.